ఒకవైపు Rajinikanth సార్, మరోవైపు War 2 NTR Hrithik Roshan. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య వార్ నడుస్తుంది. సో Coolie పెద్ద సినిమానే, రైట్, War 2 పెద్ద సినిమానే. ప్రపంచవ్యాప్తంగా వీరిద్దరికి ఫ్యాన్స్ ఉన్నారు. సో జపాన్లో Rajinikanth తర్వాత అంత మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి Jr NTR. సో ఇటు Coolie Lokesh Kanagaraj direction, Anirudh music, Hukum tiger కా హుకుం. సో War 2 చూసుకుంటే పాటలు అంత పెద్దగా మనం రిసీవ్ చేసుకోం. ఆగస్టులో రిలీజ్ అంటే ఇప్పటికే ఒక్క పాట రాలే War 2లో. సో ఇక మన అనిరుద్ చెప్పాల్సిన అవసరం లేదు. Coolie కి 10 పాయింట్స్ మ్యూజిక్లో ఉండాల్సిందే. Vikram, Master 2, sir Master, Leo ఇవన్నీ అనిరుద్ధే. ఏ రేంజ్లో ఉన్నాయో మనకు తెలిసిందే కదా. సో ఇప్పటికి మాత్రం Coolie చిన్న చిన్న టీజర్స్ వచ్చాయి, పూర్తి ట్రైలర్ రాలేదు. సో War 2 teaser release అయింది ఒకప్పుడు. సో అక్కడ కొంచెం ఎన్టీఆర్ ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు అనేది ట్రోలింగ్ జరిగింది. సో Hrithik Roshan కండలు కానీ, Hrithik Roshan కానీ, సో బాడీ విషయంలో మాత్రం Hrithik Roshan వేరే లెవెల్లో. సో ట్రోలింగ్ కూడా జరిగింది. సో అంత పక్కెట్టండి, జస్ట్ టీజర్ మందమే. ఇక ట్రైలర్ ఎలా ఉంటుందో చూడాలి. సో ఇప్పటికే War 2 లాస్ట్ మంత్ రిలీజ్ అయిన ట్రైలర్పై, టీజర్పై భారీ అంచనా నెలకొన్నాయి. కానీ ఇప్పుడు Coolie పై వేరే లెవెల్లో ఫ్యాన్స్ థింక్ చేస్తున్నారు. అమీర్ ఖాన్, నాగార్జున, ఉపేంద్ర, సో ఇలా భారీ భారీ కాస్టింగ్ ఈ సినిమాలో ఉంది. సో ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య వార అనుకోవచ్చు. ఏంటిదంటే IMDbలో ఇప్పటికే వేరే లెవెల్లో 9.4 రేటింగ్ ఉంది. ఇంకా సినిమానే రిలీజ్ అవ్వలే, రేటింగా Coolie సినిమాకు 9.4 రేటింగ్ ఉంది. అంటే ఫస్ట్ లుక్, అమీర్ ఖాన్ వీళ్ళందరి లుక్స్ రిలీజ్ అయ్యాయి కాబట్టి ఆ సినిమా మీద అంచనా లేకుండా. ఎందుకంటే విక్రమ్, లియో, మాస్టర్ భారీ భారీ హిట్ల తర్వాత లోకేష్ కనగరాజ్ తన జీవితంలో అన్ని హిట్లే ఉన్నాయి, అట్టర్ ఫ్లాప్ సినిమా లేదు. అందుకే ముందుగానే బుక్ my show కానీ ఏదైనా కూడా సర్చింగ్ ఉంటుంది సినిమా కోసం. దానివల్ల చాలామంది ఫ్యాన్స్ వెయిటింగ్ చేస్తున్నారు అర్థం. దానివల్ల IMDb ముందుగానే రేటింగ్ ఇచ్చింది. Coolie అంత హైప్ ఉంది. సో War 2 ఇంకా ట్రైలర్ రిలీజ్ కాలే కాబట్టి అయినా కూడా మంచి రేటింగ్లోనే ఉంది. సో వీటి మధ్య రెండు వార్ జరుగుతుంది. ఎందుకంటే ఇవి రెండు ఆగస్టులో రిలీజ్ అవుతున్నాయి. అటు War 2, ఇటు Coolie. అందుకే ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది హేట్ వార్ కాదు, యుద్ధం కాదు. ఇది అటు సూపర్ స్టార్, ఇటు త్రిబుల్ ఆర్, ఇటు దేవర తర్వాత ఇటు Hrithik Roshan war combination spy. So ఇలా ఈ రెండు సినిమాలపై భారీ అంచనాలు ఉన్నాయి బాక్స్ ఆఫీస్ కలెక్షన్పై. సో ఇటు చూసుకుంటే Hrithik Roshan అండ్ మన ఎన్టీఆర్. ఇక్కడ చూసుకుంటే Rajinikanth, Aamir Khan, Upendra and Rajini sir, Nagarjuna. So వేరే లెవెల్లో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సినిమాల మీద ఇన్ని భారీ అంచనాలు ఉన్నాయి. సో మీకు కామెంట్లో చెప్పండి, మీరు War 2 కోసం ఎదురు చూస్తున్నారా లేక Coolie కోసం ఎదురు చూస్తున్నారా? Lokesh Kanagaraj universe War 2 తర్వాత ఫస్ట్ బాలీవుడ్ మూవీ ఎన్టీఆర్ది. సో ఈ రెండు సినిమాలపై మీకు ఎలాంటి హోప్ ఉందో ఈ కామెంట్లో చెప్పండి. కూలియా War 2? జై హింద్.